మా ఆవిడైతే నిద్రపోతుంది. ఆమె నిద్ర లేపడం ఎందుకు, నేనే వడ్డించుకుంటున్నా. కానీ ఈ లోపల ఈ శబ్దానికి ఆమె వస్తుంది నాకు తెలిసి. కావాలంటే చూడండి. ఆదివారం నిద్రపోయే వాళ్ళని లేపకూడదండి ఆడవాళ్ళు. పొద్దుగూకులు వంట చేసి వంట చేసి అలసిపోతారు. అందులో ఈరోజు ఉదయం కూడా చేశారు వాళ్ళు. ఇట్లాంటి చిన్న చిన్న పనులు కూడా అప్పుడప్పుడు మనం చేసుకోవాలి, వాళ్ళ విలువ తెలియాలంటే. బాగా లేకుండా పనుకున్న వాళ్ళని బలవంతాన బాధ పెట్టి లేపడం పాపం. గోంగూర పప్పు ఇది ఈరోజు మా లంచ్. చూశారుగా, ఇలా ఉండాలి. అప్పుడప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు బాగాలేక పనుకున్నప్పుడు మనమే వడ్డించుకోవాలి. వాళ్ళ నిద్రను డిస్టర్బెన్స్ చేస్తే పాపం. నాకు తెలిసిన సత్యం ఇది. మరి మీరు రైట్ అంటారో రాంగ్ అంటారో మీ ఇష్టం.